కానీ ఆ గౌరవం, ఈ మూడు అధికారం, నిధులు, గౌరవం లేవు అని చెప్పి ఈరోజు కేవలం వడిరాజులే కాదు, బీసీ సోదర సోదర సోదరి అందరూ కూడా చెప్పేది ఇది. మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీ పార్టీ, బీసీ అంటే తెలుగుదేశం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసింది అంటే అక్కడ ప్రైమ్ మినిస్టర్ గా, ప్రధానమంత్రిగా అయ్యేది కూడా ఒక బీసీ. అది గుర్తుంచుకోవాలి మనందరం కూడా. ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ గారు రేపు అయ్యేది కూడా బీసీ. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే మీ వైపు నుంచి చాలా అడగటం జరిగింది. ఏమనంటే ఏమి తెలుగుదేశం పార్టీ మాకు ఉంది ఓటేయాలని చెప్పి, కానీ మాకు క్లారిటీ ఇవ్వండి, మాకు ఒక వాదన ఇవ్వండి, ఏమి మనం చేయబోతా ఉన్నాం అని చెప్పి వడిరాజులకి ఏం చేయబోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీని అడగటం జరిగింది. దాంట్లో భాగంగా మొదటిది ఏదైతే బీసీ సోదరులకి సోదరులకి సంబంధించి పెన్షన్ సంబంధించి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటా ఉంది. రెండోది, ఎందుకంటే పెన్షన్ యాభై సంవత్సరాలకి ముఖ్యంగా వడిరాజులకి ఎక్కువ కావాలి. ఎందుకంటే వీళ్ళు పదకొండు చాలా తక్కువ ఏజ్ లోనే పనిచేయడం స్టార్ట్ చేస్తారు. చాలా తక్కువ ఏజ్ లోనే కష్టం, చాలా కష్టమైన పని చేయడం స్టార్ట్ చేస్తారు. పని చేయడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు బాడీ అంతా కూడా అలసిపోతారు. యాభై సంవత్సరాలకి అందుకే పెన్షన్ పెట్టవలసి వచ్చింది. రెండోది, ఏదైతే బీసీ రక్షణ చట్టం, బీసీ రక్షణ చట్టం ఎస్సీలకు ఉంది, ఎస్టీలకు ఉంది, బీసీలకు కూడా రక్షణ చట్టం అనేది తెలుగుదేశం పార్టీ తీసుకురాబోతుంది. ఎందుకు తీసుకురాబోతా ఉంది అంటే ఇప్పుడే సోదరులు చెప్తా ఉన్నారు, తిరుపతిలో భవ్యశ్రీ అనే ఆ అమ్మాయి రేప్ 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 చేసి చంపేస్తే దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. రేపల్లో అమర్నాథ్ గౌడ్ వాళ్ళ సిస్టర్నే ఇబ్బంది పెడుతున్నారు అంటే ఆ అబ్బాయిని చంపేస్తే దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళలేదు. అలాగే పల్నాడులో చంద్రయ్య, వీళ్ళందరి మీద కూడా ఇంత ధైర్యంగా దాడులు చేయగలిగారు అంటే బీసీ రక్షణ చట్టం అనేది ఒకటి ఉంటే అంత ధైర్యం చేయరు. వెంటనే బీసీ రక్షణ చట్టం అంటే ఇప్పుడు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎదురు ఎటువంటి ఎటువంటి రక్షణ ఉందో వెంటనే తీసుకుని వెళ్ళి జైల్లో కూర్చోబెడతారు. అటువంటిది ఇప్పుడు బీసీల మీద ఒక మాట అన్నా ఒక దాడి చేసినా అటువంటిది లేదు. దాని గురించే ఇప్పుడు బీసీ రక్షణ చట్టం అనేది తీసుకొస్తాం తెలుగుదేశం పార్టీ.
వడ్డెర సోదరులందరూ కూడా శిరస్సు నమస్కారం తెలియజేస్తున్నారు. మీకోసం, మీ కొరకు రాత్రి పగలు పనిచేసి మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, రేపు గెలిచిన తర్వాత ఐదేళ్లు మీకోసం పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన వేముల పాండురంగారావు గారు, కుంచాల బాజీ గారికి, భక్తుల నారాయణ గారికి, భక్తుల శంకర్, దేవల అంకమ్మ గారికి, వేముల శ్రీనివాసరావు గారికి, తిరుమల కోట గురవయ్య గారికి, భక్తుల చిన్నరసింహారావు గారికి, చల్లా పెద్ద వెంకటేశ్వర్లు, మంజ నాగరాజు, గుంజి శ్రీనివాసరావు గారికి, కుంచాల అంకమ్మ గారికి, భక్తులు చలవరాజు, దేవల అనిల్, ఇంకా చాలా మంది మరి సభ్యులు ఉన్నారు. మరి మా మధు రాజు గారు ఇక్కడ ఇక్కడే ఉన్నాడు. మరి మాజీ సర్పంచ్ వాళ్ళ ఆవిడ ఇక్కడే ఉంది. అందరు కూడా ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇక్కడ వడ్డెర సంఘానికి రాష్ట్ర పరంగా ఏ విధంగా సహాయం రావాలి ఇది గమనించాలి మనం. అంటే టీడీపీ హయాంలో వడ్డెర సంఘానికి మనం ఆ రోజుల్లో కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వడ్డెర కార్పొరేషన్ వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు మనం నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వడ్డెర్లకి చంద్రబాబు నాయుడు ప్రవేశించిన మేనిఫెస్టోలో వడ్డెర్లందరూ కూడా కుల వృత్తుల్లో రాష్ట్ర పరంగా రావాల్సిన ఆర్థిక సహాయం చేస్తానని చెప్పడం జరిగింది. మైనింగ్ లో ముప్పై శాతం వాటా ఇస్తానని చెప్పడం జరిగింది. రోడ్లు రోడ్లు వేసేటప్పుడు రోడ్లు కూడా మీ వాటా ముప్పై శాతం మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇసుకలో కానీ, మట్టిలో కానీ, మైనింగ్ లో కానీ అన్నింటిలో మీకు ముప్పై శాతం వాటా ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఇది మీరు స్వీకరించాలి. ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే మొత్తం వాళ్ళే దోచుకుంటున్నారు, మొత్తం వాళ్ళ జేబుల్లోకే, మట్టి వాళ్ళకే, ఇసుక వాళ్ళకే, గ్రావెల్ వాళ్ళకే, గంజాయి వాళ్ళకే, గుట్కా కూడా వాళ్ళకే, సారాయి కూడా వాళ్ళకే, మద్యం. అవునా కాదా? ఇక మన ఎస్టీ ఎస్సీ బీసీ సోదరులను చూసేది ఎవరండి ఈ వైసీపీ ప్రభుత్వంలో? అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చారండి నిన్న, ఇవాళ మీటింగ్ జరిగినట్టు వాళ్ళు కూడా. ఒకటే ఒక నీతి నిజాయితీ ఉన్న నాయకుడిని నమ్మండి, మన ఎంపీ గారిని నమ్ముకోండి. కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు మొత్తం కూడా వారు చేసి పెడతారు. రాష్ట్ర ప్రభుత్వ పరంగా రావాల్సిన నిధులు మొత్తం కూడా మీ ఎమ్మెల్యే అరవింద్ బాబు చేసి పెడతారు, గుర్తుపెట్టుకోండి. మీరు తప్పనిసరిగా రాసుకోవాల్సిందే. పల్నాడు జిల్లాకి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, నరసరావుపేటకి ఎమ్మెల్యే అరవింద్ బాబు రాసి పెట్టుకోండి. వడ్డెర సోదరులందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మీకోసం, మీ కొరకు రాత్రి పగలు పనిచేసి మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, రేపు గెలిచిన తర్వాత ఐదేళ్లు మీకోసం పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన వేముల పాండురంగారావు గారు, కుంచాల బాజీ గారికి, భక్తుల నారాయణ గారికి, భక్తుల శంకర్, దేవల అంకమ్మ గారికి, వేముల శ్రీనివాసరావు గారికి, తిరుమల కోట గురవయ్య గారికి, భక్తుల చిన్నరసింహారావు గారికి, చల్లా పెద్ద వెంకటేశ్వర్లు, మంజ నాగరాజు, గుంజి శ్రీనివాసరావు గారికి, కుంచాల అంకమ్మ గారికి, భక్తులు చలవరాజు, దేవల అనిల్, ఇంకా చాలా మంది మరి సభ్యులు ఉన్నారు. మరి మా మధు రాజు గారు ఇక్కడ ఇక్కడే ఉన్నాడు. మరి మాజీ సర్పంచ్ వాళ్ళ ఆవిడ ఇక్కడే ఉంది.
అందరూ కూడా ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇక్కడ వడ్డెర సంఘానికి రాష్ట్ర పరంగా ఏ విధంగా సహాయం రావాలి ఇది గమనించాలి మనం. అంటే టీడీపీ హయాంలో వడ్డెర సంఘానికి మనం ఆ రోజుల్లో కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వడ్డెర కార్పొరేషన్ వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు మనం నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వడ్డెర్లకి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏమిచ్చాడు మేనిఫెస్టోలో, వడ్డెర్లందరూ కూడా కుల వృత్తుల్లో రాష్ట్ర పరంగా రావాల్సిన ఆర్థిక సహాయం చేస్తానని చెప్పడం జరిగింది. మైనింగ్ లో ముప్పై శాతం వాటా ఇస్తానని చెప్పడం జరిగింది. రోడ్డు రోడ్లు వేసేటప్పుడు రోడ్లు కూడా మీ వాటా ముప్పై శాతం మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇసుకలో కానీ, మట్టిలో కానీ, మైనింగ్ లో కానీ అన్నింటిలో మీకు ముప్పై శాతం వాటా ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఇది మీరు స్వీకరించాలి. ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే మొత్తం వాళ్ళే దోచుకుంటున్నారు, మొత్తం వాళ్ళ జేబుల్లోకే, మట్టి వాళ్ళకే, ఇసుక వాళ్ళకే, గ్రావెల్ వాళ్ళకే, గంజాయి వాళ్ళకే, గుట్కా కూడా వాళ్ళకే, సారాయి కూడా వాళ్ళకే, మద్యం. అవునా కాదా? ఇక మన ఎస్టీ ఎస్సీ బీసీ సోదరులను చూసేది ఎవరండి ఈ వైసీపీ ప్రభుత్వంలో? అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చారండి నిన్న, ఇవాళ మీటింగ్ జరిగినట్టు వాళ్ళు కూడా. ఒకటే ఒక నీతి నిజాయితీ ఉన్న నాయకుడిని నమ్మండి, మన ఎంపీ గారిని నమ్ముకోండి. కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు మొత్తం కూడా వారు చేసి పెడతారు. రాష్ట్ర ప్రభుత్వ పరంగా రావాల్సిన నిధులు మొత్తం కూడా మీ ఎమ్మెల్యే అరవింద్ బాబు చేసి పెడతారు, గుర్తుపెట్టుకోండి. మీరు తప్పనిసరిగా రాసుకోవాల్సిందే. పల్నాడు జిల్లాకి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, నరసరావుపేటకి ఎమ్మెల్యే అరవింద్ బాబు రాసి పెట్టుకోండి.